ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా ఆపరేటర్ వ్యవస్థ మొత్తం కూడా నిలబడితే తప్ప ఈ పోరాటాన్ని మనం.
రాష్ట్ర వ్యాప్తంగా కేబుల్ ఆపరేటర్ల ఆందోళన. mso ఎల్సీఓల కమిషన్ ఎంతో తేలకపోవడంతో mso కార్యాలయం ఎదుట నిరసనలు. నేడు విజయవాడలో భారీ బహిరంగ సభ. ఆపరేటర్లతో పాటు ప్రేక్షకులు హాజరై పే ఛానల్స్ రేట్లను తగ్గిస్తూ ఎంఎస్ఓలు కమిషన్ను తగ్గించుకొని ఆపరేటర్లను బతికించాలని ఏపీ రాష్ట్ర మల్టీ కేబుల్ సర్వీసెస్ సంక్షేమ సంఘం నాయకులు సభకు వేలాదిగా తరలివస్తున్నారు.
ACT Ramakrishna Ramakrishna నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి రామకృష్ణ మొండి వైఖరి, తగ్గించాలి పెంచిన పేచాన రేట్లు వెంటనే, తగ్గించాలి పెంచిన పేచాన రేట్లను వెంటనే. We want, we want, we want, we want. దయచేసి అక్కడ కూర్చోండి. న్యాయమైన కోరికలు నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి, నశించాలి ఏసీటీ యాజమాన్యం మొండి వైఖరి. వర్ధిల్లాలి కేబుల్ ఆపరేటర్ ఐక్యత, వర్ధిల్లాలి కేబుల్ ఆపరేటర్ ఐక్యత. రామకృష్ణ ఏసీటీ ఏసీటీ.
మారటానికి అవకాశం కల్పించి కేబుల్ ఆపరేటర్ను ముందు పెట్టుకొని వ్యవహారం చేసినటువంటి ఎంఎస్ఓలు ఈ రోజు పూర్తిగా ఏకపక్షంగా వాళ్ళందరూ ఒక తాటి మీద ఉండి మరి సిండికేట్ గా మారిపోయి ఈ రోజు కేబుల్ ఆపరేటర్లు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఓ పక్క వినియోగదారులు మేము ఇబ్బంది పడతా ఉన్నాం. మరి ఈ రకంగా ఎంఎస్ఓల యొక్క వైఖరి, ఎందుకంటే మొన్నటిదాకా నేను చూశాను, జేఏసీ పెట్టారు, cable operators and MSOs joint action committee. నేను చాలా సంతోషపడ్డా, ఎందుకంటే ఎట్లాగో కేబుల్ ఆపరేటర్లు పోరాడే దాంట్లో మా వినియోగదారుల యొక్క హక్కులు ఎట్లాగో అందులో కలిసే ఉంటాయి. మీకు మేలు జరిగితే మాకు మేలు జరుగుతుంది, మాకు మేలు జరిగితే మీకు కూడా మేలు జరుగుతుంది. మరి అట్ the same time ఎంఎస్ఓలు కూడా కలిసి వస్తే ఖచ్చితంగా ప్రభావవంతంగా దీని మీద పోరాటం చేయొచ్చని నేను భావించా. కానీ ఈ రోజు వాస్తవం మనకు అర్థమైంది ఏంటంటే ఎంఎస్ఓలు కేవలం బ్రాడ్కాస్టర్ల దగ్గర పే ఛానల్లో వాటాల కోసం ఫ్రీ ఛానల్స్ ప్రసారం చేసే యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేసి ప్లేస్మెంట్ ఛార్జీలు తీసుకోవడం కోసం ట్రాయ్ అధికారుల దగ్గర మిమ్మల్ని బూచిగా చూపెట్టి, వినియోగదారులను బూచిగా చూపెట్టి వాళ్ళకు కావాల్సినటువంటి ఒప్పందాల్ని చీకటి గదుల్లో ఏసీ రూమ్ లో కూర్చొని చేసుకోవడం కోసం దీన్ని వాడుకున్నారు తప్ప ఈ రోజు వినియోగదారుల యొక్క హక్కులు కానీ కేబుల్ ఆపరేటర్ హక్కులు కానీ కాపాడటం కోసం ఎంఎస్ఓలు పోరాడలేదనే విషయం మనకు అర్థమైంది. కాబట్టి తక్షణమే దయచేసి జేఏసీని పక్కన పెట్టండి. జేఏసీ కావాల్సింది ఎంఎస్ఓలతో కాదు, కేబుల్ ఆపరేటర్స్ వినియోగదారులను జేఏసీకి ఏర్పడాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. నేను వినియోగదారుల సంఘం తరపున మీకు స్పష్టంగా నేను హామీ ఇస్తా ఉన్నా వేదిక మీద నుంచి. రెండు రాష్ట్రాల్లో 23 జిల్లాల్లో ఖచ్చితంగా పర్యటిస్తాం. తక్కువ సమయం ఉంది. ఈ రోజు ట్రాయ్ తెరలేపినటువంటి దోపిడీకి అడ్డుకట్ట వేసే విధంగా ఇప్పటికే మేము చెప్తా ఉన్న చాలా సందర్భాల్లో యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టింది దీనికోసమే. ఆ ఛానల్ ద్వారా ప్రతిరోజు ఒక వీడియో చేసి పెడతా ఉన్నా నేను. దయచేసి ఎవరు కేబుల్ ఆపరేటర్లు ఒత్తిడి తీసుకురాకండి, రాకండి. వాళ్ళు మన హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. 130 రూపాయల్లో వచ్చే 100 ఫ్రీ ఛానల్స్ చూడండి, అవసరం అయితే ఇబ్బంది లేదు, పే ఛానల్ సబ్స్క్రైబ్ చేయొద్దని చెప్పి మేము ఒత్తిడి తీసుకురావద్దని కూడా చాలా మందిని అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ ఈరోజు 100 పే ఛానల్స్ విషయంలో కూడా దోపిడీ జరుగుతూ ఉంది. 25 దూరదర్శన్ ఛానల్స్ పోతే 75 ఫ్రీ ఛానల్స్ మా హక్కు. దాంట్లో రీజనల్ లాంగ్వేజెస్ మన ప్రాంతీయ భాష అయినటువంటి తెలుగు ఛానల్స్ మొత్తం ఫ్రీ ఛానల్స్ ప్రసారం చేసే బాధ్యత పెట్టుకొని ఈ రోజు ఎంఎస్ఓలు ప్లేస్మెంట్ పేరుతోటి, నాకు తెలుసు నిన్న భీమవరం వెళ్తే ఒక ఛానల్ చైర్మన్ నాతో మాట్లాడారు. వాళ్ళ ఛానల్లో ఈ ఛానల్ ప్లేస్మెంట్ ఇవ్వడం కోసం 2 కోట్ల రూపాయలు డిమాండ్ చేసిన ఎంఎస్ఓ. ఇది జరుగుతున్నటువంటి దోపిడీ. దీని అందరినీ మనం అడ్డం పెట్టుకొని ఇటు వినియోగదారుల్ని కేబుల్ ఆపరేటర్ని అడ్డం పెట్టుకొని ఎంఎస్ఓ దండుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను కేబుల్ ఆపరేటర్ మిత్రులు గతంలో కూడా చెప్పా, అసలు ఎందుకు ఈ ఎంఎస్ఓలు చుట్టూ తిరగాల్సిన బాధ్యత పరిస్థితి ఎందుకు? అవసరమైతే వినియోగదారులు ముఖ్యంగా కేబుల్ ఆపరేటర్లు అందరూ కలిసి సొంతంగా కంట్రోల్ రూములు ఏర్పాటు చేసుకునే దిశగా కూడా ఆలోచించాలని చెప్పి నేను పిలిపిస్తా ఉన్నాను నేను. ఎందుకంటే ఇది పెద్ద విషయమేం కాదు, ఎన్ని కోట్లు పెట్టారు ఇక్కడ.
అతనితో మాట్లాడితే అతను ఏమన్నాడంటే, నాకు నా వర్కర్లకి నా పెట్టుబడి, కరెంటు బిల్లు, పే ఛానల్స్లో వచ్చేటటువంటి డిస్కౌంట్ ప్లస్ ప్లేస్మెంట్లు ఇవన్నీ కలిపితే నాకు మెయింటెనెన్స్ వచ్చేస్తుంది. ఫ్రీటీఆర్లో జిఎస్టీతో కూడా కలిపి 156 రూపాయలు కూడా నాకే వచ్చేస్తుంది. నేను చాలా హ్యాపీగా బతుకుతున్నాను. బానిస బ్రతుకులను విడిచి ఎంఎస్1 అయ్యి చాలా స్వతంత్రంగా బతుకుతున్నానన్నా. నాకు ఉండేది 800 కనెక్షన్లే అన్నారు. ఆపరేటర్లారా, మనలో వేల వేల కనెక్షన్లు కనెక్టెడ్ ఉండే ఆపరేటర్లు కూడా.
ఆపరేటర్ చాలా ఆనందంగా బతుకుతాడని డబ్బాలు అప్పు తీసుకొని కొన్నాం, ఇంటింటికి ఇచ్చాం. ఇది ఆ డబ్బా డబ్బులు పెట్టుకున్న కస్టమర్ దగ్గరికి ఈ రోజు వెళ్ళి, అమ్మ మీరు ప్యాకింగ్ రూపంలో వేసుకోండి అంటే, ఎందుకురా బాబు డిష్ వాడు వస్తున్నాడు, ఇంటిని తిరుగుతున్నాడు, 200 రూపాయలు అంటే మొత్తం నీదేది 4 రకాలు చెప్తున్నావు అంటున్నాడు. అంటే ఏసీ రూముల్లో కూర్చొని ఆయన దగ్గరికి మనం వెళ్ళాలంటే సార్ రమ్మంటున్నాడు, ఒకసారి అడగమంటారా అంటే కీ మోసేవాడు చేత మనం తెప్పించుకోవాలి వెళ్ళాలని ఆపరేటర్ మన పరిస్థితి ఏర్పడింది. మన దగ్గర నెల నెల తీసుకునే డబ్బులు మొత్తం ద్వారా వాళ్ళ కుటుంబాలు బతుకుతున్నాయి. మనం ఇల్లు ఇల్లు తిరిగి రూపాయి రూపాయి పోగు చేసుకొచ్చి వాళ్ళకి పేషాన్స్గా కడుతున్నాము, వాళ్ళ మెయింటెనెన్స్ కడుతున్నాము. ఆపరేటర్గా ఈ రోజు మనకు బాధలు అర్థమవుతున్నాయి. కానీ ఈ రోజు నేను ఈరోజు చెప్పగలిగింది ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో టౌన్లో కార్పొరేషన్ అని బాక్సులు ఇచ్చేసినప్పుడు ఏ గ్రేట్ అన్నారు, బి గ్రేట్ అన్నారు, సి గ్రేట్ అన్నారు. అట్లా ఈ బాక్సులు డిస్లేషన్ చేసుకొచ్చినప్పుడు ఈ ట్రాయ్ అనే దానికి ఏ లేదా, బి లేదా, సి లేదా, డి లేదా, ఈ డీలు సిలు బిలు ఇలా ఏమైపోయాయి? ఇదే ఎంఎస్ ఆ రోజు చెప్పాడు. అది కార్పొరేషన్ అక్కడ అయింది, మున్సిపాలిటీ ఎక్కడ అయింది, పంచాయతీ ఇక్కడ అవుతుంది, చిన్న పంచాయతీ అవుతుందని దానికి పొన్నంత అన్నాడు, దీనికి పొన్నంత అన్నాడు. ఇవాళ మొత్తం కలిసి ఒకటే అన్నాడు. ఇప్పుడు దాకా నేను చేసుకొచ్చే 100 రూపాయలు కూలోడి దగ్గరికి వెళ్తే ఆ 2 సార్లు ఇస్తే నేను 2 రకాల డబ్బులు తెచ్చా. 100 రూపాయలు ఓ రోజు ఇచ్చినా, 50 రూపాయలు ఓ రోజు ఇచ్చినా. అదే మంచి 10 ఎకరాల రైతు లేదా 20 ఎకరాల 20,000 రూపాయలు తెచ్చి ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్తే 250 ఒక రోజు తెచ్చా. అంటే వాడికి కూలి తెచ్చుకునేవాడు సమానమైన పరిస్థితికి ఈ రోజున ట్రాయ్ అంటే ఎవరు? ట్రాయ్ అంటే ఎవరండి? సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ దానికి సంబంధించింది. వాళ్ళకు వాళ్ళకి కావాల్సిన తీరులో ఆ ట్రాయ్ని వాళ్ళు మలుచుకున్న రూపంలో ఇది 10 మంది చూసే ఇదే, 10 మంది పేదలు చూసే ఇదే, 10 మంది దగ్గర మీ పథకాలు ప్రకటించినప్పుడు ఈ పథకానికి మనం రాయితీలు ఇవ్వాలని పాలకులకు తెలియదంటారా? దాని మీద ఉండే అధికారులకు తెలియదంటారా? అంటే ఇది ఎవరికి తెలియదని చెప్పేసి వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ దీని విధానం లేదా? ఈ రోజు వరకు మనం ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాం. ఏ రాజకీయ పక్షాలు కానీ ఏ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా కూడా మన దాని మీద దీని మీద ఒక చర్చా వేదిక కంటిన్యూగా చేసిన విధానం కూడా లేదు. ప్రజల్ని కన్జ్యూమర్లు తీసుకెళ్లి కస్టమర్లు తీసుకొచ్చి మీ అభిప్రాయం ఏంటని ఎక్కడ ఇంటర్వ్యూ చేసింది లేదు. పొద్దున్నే మీరు ఎవరు ఓట్లు వేయాలి, మీరు ఎవరికి సబ్సిడీలు కావాలంటే టీవీల మీద ఎంత రేట్లు.